ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ MLC Kavitha బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చిన విషయం తెలిసిందే. దాదాపు ఐదున్నర నెలల పాటు ఆమె ఢిల్లీలోని తీహార్ జైల్లో గడిపారు. ఇక హైదరాబాద్కు చేరుకున్న కవిత ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్లారు. ఇక ఫామ్ హౌస్లో తన తండ్రి KCR పాదాలకు నమస్కరించారు. కొన్ని నెలల పాటు తన కూతురు జైల్లో ఉండడంతో తల్లడిల్లిపోయిన KCR ఆమెను చూడగానే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని హత్తుకున్నారు. ఇక కూతురును చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం ఆయన ముఖంలో కనిపించింది. ఇక కవిత రాకతో ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కోలాహలంగా మారింది. పది రోజుల పాటు ఫామ్ హౌస్లోనే కవిత విశ్రాంతి తీసుకోనున్నారు. బెయిల్పై కవిత విడుదల కావడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో సంతోషం నెలకొంది. ఇక మరోవైపు తనను కలిసేందుకు ఎవరూ ఫామ్ హౌస్కు రావద్దని కవిత విన్నవించిన సంగతి తెలిసిందే.